హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి పెసరకి మందు, పెసరలో కలుపు మందు కొట్టే విధానం గురించి చెబుతున్నాం. ఒకసారి ఆలోచించుకొని మేము చెప్పే విధానాన్ని కొద్దిగా కొద్దిగా ఆలోచించుకోండి. ఇక ఈ పెసరు వచ్చేసి ఈ పెసర మంది రెండున్నర ఈ పొలం. దీనికి మందులు ఎలా కొట్టాలి, ఎలా కలపాలి, ఈ మందుల పేర్లు మీకు ఒకసారి ఇమ్మర్ చెప్తా చూడండి కొంచెం. ఈ మందులు విడివిడిగా కరెక్ట్గా మనం ఎన్ని అయితే కొడదాం అనుకుంటున్నామో అన్ని డబ్బాలు వేరు వేరే కలుపుకోవాలి. వేరు వేరే కలుపుకొని మనం డబ్బాలో జాగ్రత్తగా ఎన్ని ట్యాంకులు కొడితే అన్ని ట్యాంకులు భద్రంగా చేసుకోవాలి. బ్లోయర్ పంపుతో కొడితే ఎకరానికి ఐదు తేమలు సరిపోతాయి. తేమంతో కొడితే మాత్రం ఖచ్చితంగా ఆరు ట్యాంకీలు ఖచ్చితంగా కొట్టాలి, ఆరు ఆరు తేమలు. వచ్చేసి ఈ మందులు మనం ఎన్ని అయితే కలుపుకున్నా అన్ని కరెక్ట్గా లెక్కమ్మటే కలుపుకొని కొట్టాలి. అయితే పెసరు కూడా కొట్టేటప్పుడు గాలి వాలి కొట్టుకోవాలి. గాలి వాలి కొడితే ఏంటంటే మనం ఏడన్నా తెరపలు పోయినా కానీ గాలి వాలికి ఖచ్చితంగా చేను మొత్తం మంచిగా పడిద్ది అనమాట. అయితే ఈ మందులు వచ్చేసి ఏంటంటే ఒకటి సింజెంటా కంపెనీ పీజీ ప్లస్ ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ సరిపోద్ది. సింజెంటా కంపెనీ పీజీ ప్లస్ నాలుగు వందల యాభై ఎంఎల్ సరిపోద్ది ఎకరానికి వచ్చేసి. ఈ రెండోది ఏంటంటే యూపీఎల్ కంపెనీ సెన్సిరియల్, యూపీఎల్ కంపెనీ సెన్సిరియల్ ఇది వచ్చేసి గడ్డి జాతులకు సంబంధించింది. అయితే ఈ యూపీఎల్ కంపెనీ పెసరజేలో తుంగ మాత్రానికి ఏ మాత్రం మిగలదనమాట. తుంగ మాత్రం ఖచ్చితంగా పూర్తిగా చచ్చిపోద్ది. ఎందుకంటే మనం ఒక్కడ కొట్టి చూసినాం, కొట్టినవి కూడా ఉన్నాయి. మళ్ళీ మీకు ఒక వీడియో పెడతా, కొట్టి సచ్చినా కూడా ఒక వీడియో పెడతా చూడండి. ఈ సింజెంటా కంపెనీకి మాత్రానికి సింజెంటా కంపెనీ మాత్రానికి ఏ గడ్డి మిగలదనమాట. అంటే ఆకుల గడ్డి, వంజ, వరిపెళ్ళ, గరిక ఈ జాతులన్నీ కూడా నెంబర్ వన్కి పోతాయి. ఏ నువ్వు ఎట్లా కొట్టినా కానీ కొంచెం తడిచేటట్టు కొట్టుకోవాలి. ఎక్కువ తైమన్ పంప్ అయితే మాత్రానికి అది మూల పడిద్ది. బ్లోయర్ పంప్ అయితే మాత్రానికి ఇంకా బాగా తక్కువ తక్కువ మంది కొట్టుకోవచ్చు. ఐదు తైమన్ సరిపోద్ది అనమాట. బ్లోయర్ పంపుతో కొడితే మాత్రానికి ఐదు సరిపోతాయి. తైమాన్తో కొడితే మాత్రానికి ఆరు కొట్టుకోండి. ఎందుకంటే నీటు తడితే నీటు తడితే చేను మంచిగా గాలాలు కొట్టుకోవాలి. ముందు చేనుకి వెళ్ళి మనం ఎంత ఎటు ఎటు గాలి ఉంటే అటు గాలిపాటు కొట్టుకుంటే మాత్రానికి ఖచ్చితంగా నెంబర్ వన్గా తడిసిట్టు కొట్టుకుంటే ఏ గడ్డి మిగలదనమాట. ఈ ఎందుకంటే ఈ రెండు కంపెనీ కూడా బ్రాండ్ కాబట్టి అందుకే ఈ పెసరకి పెసరకి ఇరవై ఐదు రోజులు కాబట్టి కొట్టాలి. టైం వచ్చింది, వాన వచ్చింది. అయితే ఈ మందుల వల్ల ఏంటంటే ముందు పెసర చేయను ఎరుపు రాదు. ముందు కొన్ని మందులు కొట్టడం వల్ల ఏంటంటే కొంచెం ఎరుపు వచ్చి ఒక వారం ఆగిపోద్ది పెరుగుదల. వీటి వల్ల అయితే పెరుగుదల ఆగిపోదు, గ్రోత్ కూడా మంచిగా వచ్చిద్ది, ఎదుగుదల కూడా కొంచెం ఎక్కువ వచ్చిద్ది, బాగుంటుంది అనమాట. అందుకే దానికోసమని ఈ సింజెంటా యూపీఎల్ కంపెనీ తెచ్చుకో కంపెనీ తెచ్చుకున్నాం. చూశారు కదా, మీకు నచ్చే విధంగా గాలికి వాలు విధంగా కొట్టుకోండి.
మందులు కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా మందులు కలుపుకొని మీకు ఎన్ని ట్యాంకులు పడితే అన్ని ట్యాంకులు కలుపుకొని జాగ్రత్తగా గాలి వాలి కొట్టుకోండి. ఖచ్చితంగా తుంగ, వరిపెళ్ళ, గరిక ఏ ఏది ఉన్నా సరే, ఆకులు గడ్డి ఉన్నా సరే ఖచ్చితంగా పోద్ది. పెసరకు మాత్రానికి ఏమీ కాదు, ఎరుపు రాదు, మంచిగా బాగుంటుంది అన్నమాట. ఎరుపు కానీ బాగుంటుంది, నలుపు ఉంటుంది. సో మందులు కలిపేదాన్ని మాత్రం కరెక్ట్గా మీరు మందులు మాత్రం జాగ్రత్త కలుపుకోండి. ఎందుకంటే మనం కాస్ట్తో కూడుకున్నది కాబట్టి మంచి జాగ్రత్త కలుపుకోవాలన్నమాట. ఇది ఈరోజు వీడియో ఇదనమాట. మీరు ఇది ఎంత కొట్టినా పర్లేదు, ఈ వీడియోని మాత్రానికి చూసి నచ్చితే మాత్రానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే పాపం పెసరకి మందు కొట్టాలని కొంతమంది చాలామంది రైతులకి తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. మన వీడియో చూసి కొంచెం వాళ్ళు కూడా కొద్దిగా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని రైతులందరూ చూస్తారన్నమాట. అందుకే మీరు కొంచెం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఏరియా వాళ్ళకి పంపించండి. ఏ మందు మా మందు మాత్రానికి గాలి వాళ్ళకు నెంబర్ వన్ కొట్టుకోండి. ఖచ్చితంగా పెసర్లో ఏ గడ్డి లేకుండా చనిపోద్ది. ఇదండి ఈరోజు video. Okay friends, bye friends. మరి.